సాధారణంగా ప్రతి ప్రాంతంలో పొంగళ్లు మహిళలు నిర్వహిస్తారు. అయితే పప్పు బెల్లాలు తట్టాబుట్టా నెత్తినెత్తుకొని పురుషులు పొంగళ్లు నిర్వహించే వింత ఆచారం అన్నమయ్య జిల్లాలో ఉంది. అన్నమయ్య జిల్లా పుల్లంపేట మండలం తిప్పాయపల్లి సంజీవరాయస్వామి ఆలయంలో ఆదివారం రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా వైవిధ్యమైన రీతిలో మగవాళ్ళు పొంగళ్లు నిర్వహించారు. పుల్లంపేట మండలం తిప్పాయపల్లిలో ఉన్న సంజీవరాయస్వామి దేవాలయం మరో పురుషుల పుణ్యక్షేత్రంగా పేరు పొందింది. సాంప్రదాయం ప్రకారం గ్రామంలోని పురుషులు రోజువారీ ఆలయ వ్యవహారాలను నిర్వహిస్తారు. ఈ ఆలయ ప్రాంగణంలోకి మహిళల పొంగళ్లు నిషేధంతో పాటు ప్రసాదం తీసుకోవడం కూడా నిషేధించబడింది.
పేరు రమాదేవి. ముందుగా అందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అన్నమయ్య జిల్లా పుల్లంపేట మండలం తిప్పాయపల్లి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ సంజీవరాయ స్వామి పొంగళ్ళు ప్రతి సంవత్సరం సంక్రాంతికి ముందు వచ్చేటువంటి ఆదివారం ఘనంగా నిర్వహించడం ఆనవాయితీ. ఇది అనాదిగా వస్తున్నటువంటి ఆచారం కాబట్టి ఆచారం అలాగే కొనసాగుతూ ఉంది. ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది. ఆలయం లోపలికి ఆడవారికి ప్రవేశం లేదు. జరిగేటువంటి ప్రతి కార్యక్రమంలోనూ మగవారే పాల్గొంటారు. ఇంటి దగ్గర నుంచి పొంగళ్ళు తీసుకురావడం మొదలు పొంగళ్ళు వండడం, స్వామికి నైవేద్యం సమర్పించడం మొత్తం మగవారే చూసుకుంటారు. స్వామివారి యొక్క ప్రసాదాన్ని కూడా ఆడవారికి ఇవ్వరు. ఇది అనాదిగా వస్తున్నటువంటి ఆచారం కాబట్టి ఆచారం అలాగే కొనసాగుతూ ఉంది. ఈ ప్రాంతం నుంచి ఎక్కడికి వెళ్ళి స్థిరపడినటువంటి వాళ్ళు కూడా ఈ రోజు ఖచ్చితంగా వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. తిప్పాయపల్లి చుట్టుప్రక్కల ప్రజలు కూడా స్వామివారిని దర్శించుకునే దానికి తండోపతండాలుగా వస్తూ ఉంటారు. తిప్పాయపల్లి గ్రామం యొక్క ప్రజల యొక్క కోరిన కోరికలు తీరుస్తూ తిప్పాయపల్లి గ్రామం సస్యశ్యామలంగా ఉండేటట్లు చూసేటువంటి స్వామిగా శ్రీ సంజీవరాయ స్వామి వారు పూజలు అందుకుంటూ ఉన్నారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.